గుడ్ మార్నింగ్ అండి అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. క్రోధీనామ సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలని సాధించాలని మనస్ఫూర్తిగా మా do or die channel ఆకాంక్షిస్తుంది. అంతేకాకుండా పండగ సందర్భంగా మీకు డిస్కౌంట్ కూడా ఇవ్వబడుతుంది. మన balaji chirraboina app డౌన్లోడ్ చేసుకొని అన్ని కోర్సులపైన ఆ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపించేటటువంటి కోర్సులకు మాత్రమే ఆ ధర కాకుండా ఇంకా అంతకంటే కూడా తక్కువ పెట్టమని మనం టెక్నికల్ టీం వాళ్ళకి చెప్పినాం. మీకు అంతకంటే తక్కువ ధరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా పేద నిరుపేద అభ్యర్థులు ఉంటే మేము అది అంతా కూడా వేచించలేమనుకుంటే డైరెక్ట్గా మీరు టెక్నికల్ టీమ్ తోటి మాట్లాడవచ్చు. వాళ్ళ నెంబర్స్ కూడా మనకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు కాల్ చేయండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా గవర్నమెంటు చేంజ్ అయిపోయింది, కొత్త సంవత్సరం మీకు డెఫినెట్లీ అవకాశాలు ఉన్నవి. ఇక్కడ నోటిఫికేషన్లు చాలా పారదర్శకంగా జరిగే పరిస్థితి కనిపిస్తుంది. గతంతో పోల్చినప్పుడు వేగవంతంగా కూడా అయ్యే అవకాశం ఉంది. డేట్స్ విషయంలో పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనే ఒక గ్రూప్ 2 లాంటి విషయాలలో స్పెసిఫిక్గా సందిగ్ధంలో ఉన్నారు. మీరు అలాంటి ఆలోచన చేయకండి. ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుంది అదే డేట్లో అనే మూగండి, అదే డేట్లో ఉండొచ్చు మ్యాథ్స్ కూడా. సో పోస్టుల పెంపు పెరుగుతుందా తగ్గుతుందా అనే ఒక ఆలోచనలో కూడా అభ్యర్థులు ఉన్నారు. దానిపైన ఆల్రెడీ ప్రభుత్వానికి తెలుసు పోస్టుల పెంపు విషయంలో అభ్యర్థులు కోరుకుంటున్నటువంటి విషయం. దాన్ని ఎలా ఇస్తారు, ఇప్పుడే ఇస్తారా, మళ్ళీ ఒకవేళ ఇప్పుడు ఇవ్వకున్నా కూడా కొత్త అభ్యర్థులు చాలామంది ఆలోచన ఏంటంటే మేము ఈ దానికి ఇంకా అప్లై చేయలేదు కదా అనే ఆలోచనలో ఉన్నారు. మీరు దీనికి అప్లై చేసినా చేయకున్నా పాత వాళ్ళు ఆల్రెడీ కంటిన్యూస్గా చదువుతున్నా కూడా మీరు కంటిన్యూగా చదవండి. ఒకటి పోస్టుల పెంపు అనేది ఇందులో అయినా జరగవచ్చు, లేకపోతే కొత్త నోటిఫికేషన్ రూపంలో ఇమీడియట్లీ నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ డిసెంబర్లో ప్రకటించే అవకాశం ఉంది అని అంటారు. సో అలా జరిగితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి వేరే అపోహలతో ఆలోచనలో వేరే అపనమ్మకంతో ఉండకుండా డెఫినెట్లీ ఎవరైతే హార్డ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళ సక్సెస్ డెఫినెట్లీ ఉంటుంది, ఎలాంటి అనుమానం అవసరం లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత 2014 కాదు 2024లోనే తెలంగాణ వచ్చింది అనే ఆలోచనలో నిరుద్యోగులు ఉన్నారు అనేది ప్రభుత్వానికి చాలా స్పష్టత ఉన్నది. మీకు అవకాశాలు కూడా అందే పరిస్థితి ఉన్నది. సో ఈ సంవత్సరమైన ఈ తెలుగు సంవత్సరాది ఏదైతుందో ఉగాది క్రోధీనామ సంవత్సరం మీకు విజయావకాశాలని చేకూరుస్తుందని మనస్ఫూర్తిగా మా do or die channel ఆకాంక్షిస్తుంది. ఇప్పుడే do or die app download చేసి మీకు కావాల్సినటువంటి కోర్సెస్ని పర్చేజ్ చేయండి. ఈ ఒక్కరోజు మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. ఒక్కరిద్దరు అభ్యర్థులు ఎవరైనా నిరుపేద అభ్యర్థులు ఉంటే డెఫినెట్లీ టెక్నికల్ టీంకు కాల్ చేసి ఇంకా కూడా తగ్గించండి అని రిక్వెస్ట్ చేయండి, తగ్గిస్తారు. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.